SEBI Recruitment 2025. సెబీలో 110 అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు. ముంబైలోని Securities and Exchange Board of India SEBI సంస్థలో వివిధ విభాగాల్లో ఆఫీసర్ గ్రేడ్ ఏ, అసిస్టెంట్ మేనేజర్ పోస్టుల భర్తీకి భారీ Notification విడుదలైంది. భారత ఆర్థిక రంగంలో ప్రతిష్టాత్మకమైన సంస్థ అయిన సెబీలో పనిచేయాలనుకునే అభ్యర్థులకు ఇది అద్భుతమైన అవకాశం. CA, CMA, engineering, లా, పీజీ లేదా పీజీ డిప్లొమా ఉత్తీర్ణత గలవారు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. పోస్టుల వివరాలు: ఆఫీసర్ గ్రేడ్ ఏ, అసిస్టెంట్ మేనేజర్, మొత్తం పోస్టులు 110. స్ట్రీమ్ వారీగా ఖాళీలు: జనరల్ 56 పోస్టులు, లీగల్ 20 పోస్టులు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT 22 పోస్టులు, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ రెండు పోస్టులు, సివిల్ ఇంజనీరింగ్ మూడు పోస్టులు, రీసెర్చ్ నాలుగు పోస్టులు, అఫీషియల్ లాంగ్వేజ్ మూడు పోస్టులు. అర్హతలు: అభ్యర్థులు సంబంధిత విభాగంలో BE, BTech, LLB, PG, CA, CFA, CS లేదా పీజీ డిప్లొమా ఉత్తీర్ణతతో పాటు సంబంధిత రంగంలో పని అనుభవం కలిగి ఉండాలి. వయోపరిమితి: 30 సెప్టెంబర్ 2025 నాటికి 30 ఏళ్లు మించకూడదు. వేతన వివరాలు: ప్రారంభ వేతనం నెలకు 62,500 నుండి 1,26,100 వరకు ఉంటుంది. ఇది ఏడవ వేతన సంఘం ప్రకారం ఆకర్షణీయమైన పే స్కేల్లో పరిగణించబడుతుంది. ఎంపిక విధానం: అభ్యర్థుల ఎంపిక ఈ క్రింది దశల ద్వారా జరుగుతుంది. Phase 1, online preliminary examination. Phase 2, mains examination. Phase 3, interview. 4, document verification. 5, medical examination. దరఖాస్తు రుసుము: జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ₹1000, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు ₹100. దరఖాస్తు తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం, ఫీజు చెల్లింపు చివరి తేదీ, పరీక్ష తేదీలు వంటి పూర్తి వివరాలు అక్టోబర్ 30, 2025న అధికారిక వెబ్సైట్లో ప్రకటించబడతాయి. అభ్యర్థులు www.sebi.gov.in వెబ్సైట్లో నిరంతరం చెక్ చేస్తూ ఉండాలి. తీర్మానం: Securities and Exchange Board of ఇండియాలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేయటమనేది దేశ ఆర్థిక వ్యవస్థలో ముఖ్యమైన బాధ్యత. ప్రతిభ, అర్హత ఉన్న యువతకు ఇది స్థిరమైన కెరియర్ అవకాశం.